నమస్కారం ఈరోజు అనంతపురం నగరంలో మరొక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి త్రిభువన్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రారంభ సందర్భంగా మిత్రులందరూ కూడా ముగ్గురు కలిశారు త్రిమూర్తుల్లాగా ఈరోజు సుదర్శన్ వికాస్ అండ్ సోమసుందర్ వీళ్ళ ఆధ్వర్యంలో యువత ఈరోజు ముందుకు వచ్చి ఒక మంచి వైద్య సేవలు అందించాల ఉద్దేశంతో అనంతపురం నగరంలో ఈరోజు కళ్యాణ్ రోడ్లో ఈ ఆసుపత్రి ప్రారంభోత్సవం జరిగింది ఈ ఆసుపత్రి ద్వారా మన అనంతపూర్ నగర వాసులే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వారికి కూడా అందుబాటు ఉండేటట్టుగా అన్ని సేవలు అందించాలి లక్ష్యంతో ఈరోజు డాక్టర్స్ ద్వయం అయితే ఇద్దరు డాక్టర్లు తర్వాత ఒక మిత్రుడు కలిసి ఈ ఆసుపత్రిని ప్రారంభించడం జరిగింది మంచి సేవలు అందించాలి పేద ప్రజల పట్ల సౌద్భావంతో కొంచెం ఫీజ్ కన్సెషన్ కూడా ఎక్కువ ఇచ్చి వాళ్ళకి ఆదుకునేటువంటి ప్రయత్నం చేయాలి ఎందుకంటే వైద్యరంగం అంటేనే సేవకు మరో పేరు సో ఇలాంటి సేవలు చేయడమే చాలా అదృష్టంగా భావించి వీరు కూడా వైద్య రంగంలో మరిన్ని ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి అందరికీ అందుబాటులో ఉండేటువంటి వైద్య సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి నేను వారిని ఆశీర్వదిస్తూ ఈరోజు ఈ ఆసుపత్రి ప్రారంభం సందర్భంగా నన్ను ఆహ్వానించినటువంటి వారందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ ఈరోజు అనంతపురం నగరానికి సమీపంలో త్రిభువన్ మల్టీ స్పెషల్టీ హాస్పిటల్ మాకు అత్యంత సన్నిహితులు సోదరు సోమసుందర్ గారు అలాగే మా డాక్టర్స్ వికాస్ గారు సుదర్శన్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసి నగరంలో ప్రజలందరికీ జిల్లా ప్రజలందరికీ కూడా స్పైన్ సర్జన్ అంటే స్పైన్ స్పెషాలిటీ అలాగే ఆర్థోపెడిక్స్ అలాగే ఎముకలకు సంబంధించి ఇంకా జనరల్ మెడిసిన్ సర్జరీ కూడా ఇక్కడ సేవలు అందిస్తున్నారు ఆ ఉద్దేశంతో ఈరోజు దీన్ని ఓపెనింగ్ సెరమనీకి నన్ను అత్యంతగా ఆప్యాయంగా భావించే మా సోదరులు లాంటి ఎందుకంటే మా లాంటి యంగ్ మెడికోల్స్ కూడా ఒక ఇన్స్పిరేషన్ అయినటువంటి డాక్టర్స్ ఇలా మా ప్రాంతంలో ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉంది దీంట్లో మా ఇన్వాల్వ్మెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని ఇలాగే వీళ్ళందరూ ఇంకా ప్ర ప్రజల్లో సేవలు అందించే విధంగా క్యాంప్స్ పెట్టే విధంగా మేము ప్రోత్సహిస్తామని కూడా ఈ సభంగా తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా బెస్ట్ విషయస్ తెలియజేస్తాం అందరికీ నమస్కారం అండి మా ఈ త్రిభువన్ హాస్పిటల్కి విచ్చేసిన సార్ గారికి అండ్ ఉమర్ ముక్తార్ గారికి మా హృదయపూర్వక నమస్సుమాంజలి మా హాస్పిటల్కి అలంకరించడానికే కాకుండా మా హృదయాలను కూడా అలంకరించడానికి వచ్చారు ఆర్ సో మచ్ థ్యాంక్ఫుల్ టు యూ పీపుల్ సార్ అండ్ మా ఈ త్రిభువన్ హాస్పిటల్కి సంబంధించి వికాస్ సార్ అండ్ సోమ్ సుందర్ నాయక్ గారి ఆధ్వర్యంలో మాకి ఉపాధి కల్పించిన వీళ్ళిద్దరికీ మా హృదయపూర్వక నమస్సుమాంజలి అండ్ మా ప్రత్యేకతలు మైసెల్ఫ్ అండ్ డాక్టర్ సుదర్శన్ కన్సల్టెంట్ ఫిజీషియన్ అండ్ వికాస్ నర్సింహ ఆర్థో ఆర్థోపెడిషియన్ అండ్ స్పైన్ సర్జన్ స్పెషలిస్ట్ అండ్ ఇవే కాకుండా జనరల్ సర్జరీ విభాగం అత్యాధునిక లాప్రోస్కోపిక్ సర్జరీ పద్ధతిలో ఆపరేషన్ చేయడం అండ్ దాంతోపాటు ప్లాస్టిక్ సర్జరీ యూరాలజీ వంటి అత్యాధునిక సూపర్ స్పెషాలిటీస్ మేము ఇక్కడ ఆహ్వానిస్తున్నామండి అండ్ దాంతోపాటు డర్మటాలజీ అండ్ కాస్మెటిక్ క్లినిక్ క్లినికల్ క్లినికల్ కాస్మటాలజీ ఇవన్నీ ఇక్కడ మేము ఏర్పాటు చేస్తున్నాము సో ఈ ఏర్పాట్లను వినియోగించుకొని మీరు ప్రాబ్లమ్స్తో వచ్చి అండ్ మీ యొక్క ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకొని వెళ్ళడానికి మేము హెల్ప్ చేస్తాము అండ్ మీ సహకరిస్తారని ఐ ఐఎమ్ డాక్టర్ వికాస్ ఐ థ్యాంక్స్ సో మచ్ సార్ ఫర్ కమింగ్ హియర్ అండ్ డాక్టర్ ఉమర్ టు గివ్ దేర్ బ్లెస్సింగ్స్ టువర్స్ అండ్ వీ హోప్ వీ డూ గుడ్ యాజ్ సార్ టోల్డ్ దట్ వీ షుడ్ ప్రొవైడ్ ద గుడ్ హెల్త్ సర్వీసెస్ వితౌట్ ఎనీ బయాస్ ఐ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ అటెండింగ్ దిస్ ఈవెంట్ హలో ఈరోజు త్రిబుల్ వన్ మల్టీ హాస్పిటల్ ఓపెనింగ్కి చేసినటువంటి ఎంపీ గారికి అలాగే డాక్టర్ ఉమ్మర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా అలాగే డాక్టర్స్ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా ఈరోజు రాప్తా నియోజకవర్గంలో కళ్యాణదుర్గం రోడ్డు పాపంపేటలో ఇంకొక మొదటి స్పెషల్ హాస్పిటల్ వచ్చిందంటే ఆనందంగా ఉంది ప్రజలకి ఇది బిజినెస్గా కాకుండా సేవా మార్గంలో చేసి అందరితో అందరికీ పేదలకి సకల సౌకర్యాలు ఆరోగ్యం ఇది చేస్తారని ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను థ్యాంక్ యూ